విద్యార్థిని విద్యార్థులకు, నా మా కాలేజీ కాలేజీలో పనిచేసే బృందానికి,
ఇంకోటి తెచ్చాను సార్.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అర్జున్ సన్నా వైజయంతి సెకండ్ సాంగ్ను లాంచ్ చేయాల్సిందిగా వాళ్ళు కోరడం.
ముచ్చటగా బంధాలు, ముచ్చటగా బంధాలే సాంగ్ లాంచ్.
ఆ? ఇదే
ముచ్చటగా బంధాలే సాంగ్ లాంచ్.
ఈ సాంగ్ ఎన్నో సినిమాలు చూసాము, ఎన్నో పాటలు పాడుకున్నాము, ఎన్నో చేశాము. కానీ ఇది ముచ్చటగా బంధాలు, అనుబంధాలు, వీటి గురించి ఈ సాంగు. కాబట్టి ఈ సాంగ్తో పాటు సినిమాలో అన్ అన్ని సాంగుల్ని మ- మనమంతా ఎంకరేజ్ చేసి వీటిని సక్సెస్ చేయాలని కళ్యాణ్ గారిని, వై విజయశాంతి గారిని చిత్తూరు మన కాలేజీకి రావడం, విచ్చేయడం మనకు చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఇంతకన్నా ఎక్కువ చెప్పలేము, కానీ అందరూ ఎంజాయ్ చేసి సినిమాను సక్సెస్ చేయాలని కోరుతూ మీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఎస్వి సెట్ చైర్మన్గా అందరినీ ప్రార్థిస్తున్నాను. ఓకే.
ముచ్చటగా బంధాలే సాంగ్ లాంచ్.
పర్ఫెక్ట్. అక్కడే ఉండండి సార్, అక్కడే ఉండండి.
నీకు ఒక పని చెప్తున్నాను.